Jayashankar Bhupalapally జిల్లాలో ఇసుక అక్రమ రవాణా జోరుగా సాగుతోంది. అధికారుల అండదండలతోని ఇసుక క్వారీలలో అదనపు బకెట్ దందా మూడు పువ్వులు ఆరు కాయలుగా నడుస్తోంది. అధికారుల నిర్లక్ష్యంతోనే ప్రభుత్వ ఆదాయానికి భారీ గండి పడుతుందనే వాదనలు వినిపిస్తున్నాయి. మహాదేవపూర్ మండలంలో ఉన్న ఇసుక క్వారీలలో నిబంధనలకు విరుద్ధంగా ఇసుక రవాణా జరుగుతుందని సమాచారం. ఇసుక క్వారీలో గుత్తేదారులు అదనపు బకెట్కు 2000 రూపాయలు, లోడింగ్ చేస్తే మరో 2000 రూపాయలు, మొత్తం 4000 రూపాయలు లారీ యజమానుల దగ్గర వసూలు చేస్తున్నారు. దీంతో ప్రభుత్వ ఆదాయానికి భారీగా గండి పడుతోంది.
ఎక్కడి నుండి వచ్చిందన్న?
నర్సాపూర్, మెదక్.
ఇప్పుడు బకెట్కి ఎంత ఇస్తారు?
2000.
లోడింగ్ ఛార్జ్ అంటే మొత్తం 4000 రూపాయలా?
2000.
ఇసుక రీచ్లలో ఇంత జరుగుతున్నా టీఎస్ఎండీసీ అధికారులు తమకు తెలియదన్నట్లు వ్యవహరించడం ఇప్పుడు విమర్శలకు దారితీస్తోంది. టీఎస్ఎండీసీ సిబ్బంది కళ్ల ముందే ఈ తతంగం మొత్తం జరుగుతున్నా అధికారులు చోద్యం చూస్తున్నారన్న విమర్శలు వినిపిస్తున్నాయి. అధిక లోడ్లతో లారీలు వెళ్తున్నా, అక్రమంగా బకెట్ దందా జరుగుతున్నా అధికారులు పట్టించుకోకపోవడంతో అధికారులకు పెద్ద ఎత్తున ముడుపులు ముడుతున్నాయన్న మాటలు వినిపిస్తున్నాయి. ఈ తతంగమంతా టీఎస్ఎండీసీ ఉన్నతాధికారి కనుసన్నలోనే నడుస్తున్నట్లు సమాచారం. ఇప్పటికైనా జిల్లా ఉన్నతాధికారులు ఇసుక క్వారీలలో జరుగుతున్న అక్రమాలపై దృష్టి సారించాలని ప్రజలు కోరుతున్నారు.